Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగస్తంభన సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ఫిజికల్ గా బాగానే ఉన్నా, హార్మోన్స్ బాగానే ఉన్నా రతిలో సమయానికి అంగం అనేది మెత్తపడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల చాలా మంది ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. అయితే ఈ సమస్యతో బాధపడే వాళ్ళు అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కోసం, అంగం మీద నరాలకు పటుత్వాన్ని ఇవ్వడం కోసం ఒక సులువైన చిట్కా చెప్తాను. చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది ఈ చిట్కా ఉపయోగించి చక్కటి రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ చిట్కా వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏ సమస్యలు ఉండవు. అండ్ ఇలాంటి సమస్యలు ముఖ్యంగా చాలా మందిలో ఎందుకు వస్తాయి అని అంటే, hasthaprayogam అధికంగా చేసే అలవాటు ఉన్న వాళ్ళలో కానివ్వండి, టైట్ డ్రాయర్స్, అండర్వేర్స్ టైట్గా ఉండి వేసుకునే వాళ్ళలో కానివ్వండి, రాత్రి పడుకునేటప్పుడు అండర్వేర్స్ వేసుకునే పడుకున్న అంగానికి సరైనటువంటి ఫ్రీనెస్ లేక అంగం యొక్క నరాలు అనేటివి సరైన పటుత్వం అంటే బ్లడ్ సర్క్యులేషన్ కావాల్సినటువంటి పటుత్వం అనేది దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లోపం లేకుండా ఫిజికల్ గా అన్ని విధాలుగా బాగానే ఉండి ఎలాంటి సమస్య లేనట్లు వాళ్ళకు కేవలము రతి సమయంలో మాత్రమే అంగము మధ్యలో మెత్తబడుతున్న వాళ్ళకి మాత్రమే ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిందల్లా కొద్దిగా ఆవు పాలు తీసుకోండి, ఒకటి లేదా రెండు చెంచాలంతా ఆవు పాలు తీసుకొని దానిలో ఒక చిటికెడంతా ఇంగువ తీసుకోండి. ఓన్లీ ఒక చిటికెడంతా ఇంగువ తీసుకోండి. దానిలో తేనె కలపాలి, ఓకేనా. వెలిగారం అని మనకు చౌదాపొడి దుకాణంలో లభిస్తుంది. ఆ వెలిగారం కూడా ఒక చిటికెడు వేయాలి. నాలుగు ఆవు పాలు ఒకటి లేదా రెండు చెంచాలు తీసుకొని చిటికెడంతా ఇంగువ, చిటికెడంతా వెలిగారము, ఒక చెంచడు పట్టు తేనె, ఇవి నాలుగిటిని మంచిగా కలుపుకోండి, ఓకేనా. కలుపుకొని రాత్రి పడుకునేటప్పుడు దీన్ని అంగం మీద మంచిగా ఒక రెండు నిమిషాలు మసాజ్ చేసి లేపనం లాగా చేసి, వీలైతే ఒక చిన్న అంటే ఏదైనా బట్టలకు అంటుతుంది అని అనుకున్నప్పుడు ఒక క్లాత్ లాంటి దాన్ని మనం కానీ కవర్ లాంటి దాన్ని కానీ కట్టుకుని రోజు పడుకుంటూ ఉదయం లేవగానే మళ్ళీ తీసి శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక క్రమం తప్పకుండా చేస్తుంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు మంచి బలము పటుత్వము చేరి బ్లడ్ సర్క్యులేషన్ చాలా అద్భుతంగా పంపించడానికి ఈ నరాలలో మంచి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి దీనివల్ల హార్డ్ ఎరెక్షన్స్ రావడము, ఎక్కువసేపు రక్త ప్రసరణ నిలిచి ఉండడం అనేది జరుగుతుంటుంది. చిట్కాలు చాలా చిన్నగా ఉన్న కొన్ని కొన్ని సార్లు అవి చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా చక్కటి ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో కింద డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. లింక్ ద్వారా మీరు మా గ్రూప్లో జాయిన్ అయ్యి మరెన్నో ఇలాంటి అద్భుతమైన చిట్కాలు అందులో పోస్ట్ చేస్తుంటాను. అవి మీకు చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. Thank you.